రాయదుర్గం పట్టణంలోని ఒకటి, రెండు, మూడు వార్డులలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాళ్లశిల్ప, పలువురు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు పర్యటించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం సాయంత్రం వారు విస్తృతంగా ఆ వార్డుల్లో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయని తీరును ప్రజలకు వివరించారు. జగన్ ప్రభుత్వంలోనే బాగుండేదని ప్రజలు చెబుతున్నట్లు చైర్పర్సన్ వెల్లడించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో TDPకి బుద్ధి చెప్పాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాసులు యాదవ్, వైసీపీ నాయకులు పొరాళ్ల శివ, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ಯಾವಾಗ ಕೊಟ್ಟೆ? ಮೂರು ದಿವಸ ಆಯ್ತಾ? ನಾನು ಫೋನ್ ಮಾಡಿ ಮಾತಾಡ್ತೇನೆ. ಪೆನ್ಷನ್ ಏನು ಬರಲಿಲ್ಲ ನಿಮ್ಗೆ? ಹದಿನೆಂಟು ವರ್ಷದಿಂದ ಐವತ್ತು ವರ್ಷದವರೆಗೂ ಇದು ಕೊಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳಿದ್ರಲ್ಲ, ಹದಿನೈದು
ಇಲ್ಲಣ್ಣ, ಏನು ಬಂದಿಲ್ಲ ನಮ್ಗೆ.
ನಿನಗೆ ಜಗನಣ್ಣ ಇದ್ದಾಗ ಫೀಸ್ ಅವೆಲ್ಲ ಬರ್ತಿದ್ವಲ್ಲ, ಇವಾಗ ಏನಾನ ಬಿದ್ದಾವ ನಿನಗೆ? ಇಲ್ಲ.
ఫీజు రింబర్స్మెంట్.
ವಸತಿ ದೀವನ, ವಿದ್ಯಾ ದೀವನ, ಡಿಗ್ರಿ ಫೈನಲ್ ಇಯರ್ చదువుతా.
విద్యా దీవెన, వసతి దీవెన ఏమి
లేదంట.
ఆ, మళ్ళీ తర్వాత ఈ బాబు మళ్ళీ పద్దెనిమిది ఏళ్ళు కాబట్టి
పదహైదు
వందలు, నెలకు పదహైదు వందలు రావాల్సిందే. ఇప్పుడు నెల పైన ఆరు నెలలు అయింది పాప.
ಮತ್ ನಿನಗೆ ಅವಾಗ ಜಗನಣ್ಣ ಬಿದ್ದ ಇದ್ದಾಗ ಅವೆಲ್ಲ ಬರ್ತಿದ್ವಲ್ಲ, ಇವಾಗ ಬರ್ತಿಲ್ಲಲ್ಲ, ಯಾರಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿರ್ತದೆ? ಜಗನಣ್ಣ ಇರ್ಬೇಕು.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.